ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఆవు మూత్రంతో ఆవు పెండతోటి కల్చర్స్ తయారు చేయటం డాక్టర్ కిషన్ చంద్ర గారి వేస్ట్ డీకంపోజర్ అని, NWDC అని, న్యూ వేస్ట్ డీకంపోజర్ అని ఇలాంటివి మనం అందరము తెలుసుకున్నాం. వాటి యొక్క విశిష్టత అనేది ప్రతి వేస్ట్ డీకంపోజర్ గురించి ప్రతి సామాన్య రైతుకి తెలిసింది. అలానే మామూలుగా organic వ్యవసాయంలో ఘన జీవామృతం, ద్రవ జీవామృతం ఇలాంటివి తయారు చేసుకుంటాం. ఆవు పెండతోటి, ఆవు మూత్రంతో కొంచెం బెల్లం, శనగపిండి కలిపి, పుట్టమట్టి కలిపి అలా కల్చర్స్ డెవలప్ చేస్తాం. అయితే ఆవు మూత్రము, ఆవు పెండే కాకుండా ఆవు కొమ్ము కూడా సూక్ష్మజీవులమయం అని తెలియచెప్పేదే BD-500 ద్రావణం, బయోడైనమిక్ లిక్విడ్ అంటారు దీన్ని. ఇది ప్రపంచం మొత్తంలో కూడా ఈ బయోడైనమిక్స్ని వాడటం జరుగుతుంది. మన ఇండియానే కాదు, ఇతర దేశాల్లో కూడా ఈ ఆవు కొమ్ముల నుంచి సూక్ష్మజీవులు తీసుకొని సేంద్రియ వ్యవసాయ పద్ధతులు పాటించే పబ్లిక్ వాడటం జరుగుతుంది. ఇందులో ఏంటంటే ఇప్పుడు ఆవు మూత్రము, ఆవు పెండ నుంచి అన్నీ కూడా ఎవరు ఏ కల్చర్స్ తీసినా కానీ, ఏ టైప్ ఆఫ్ డెవలప్మెంట్ చేసినా కానీ అందులో బ్యాక్టీరియా కల్చర్సే తీయటం జరుగుతుంది. డాక్టర్ కిషన్ చంద్ర గారు తీసిన తర్వాత మన పాలేకర్ విధానంలో ఆవు మూత్రం, ఆవు పెండతోటి ద్రవజీవామృతం చేసినా అందులో బ్యాక్టీరియాలే ఉపయోగకరంగా భూమిని కర్బన శాతం పెంచడానికి ఉపయోగపడతాయి అనేది ఎవరు చెప్పినా ఇదే వ్యవస్థ. కానీ ఫంగస్ కల్చర్లు కూడా ఆవు నుంచి వస్తాయి అనేది చాలా మందికి తెలియదు. ఫంగస్ అది బ్యాక్టీరియా అయితే ఫంగస్ కల్చర్స్ కూడా ఆవు నుంచి విస్తృతంగా వస్తాయి అనేది ఎవరికి తెలియదు. ఇది ఆవు కొమ్ము నుంచి తీసిన ఫంగస్ కల్చర్. ప్రపంచంలో ఈవెన్ నువ్వు ఒక భూమిలో, ఒక మన సైన్స్లో ఏం చెప్తారు శాస్త్రవేత్తలు, ఒక గ్రాము మట్టిలో 10 కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయని చెప్తున్నారు. అలానే పర్యావరణంలో భూమిలో కానీ, నీటిలో కానీ, గాలిలో కానీ కొన్ని కోటాను కోట్ల సూక్ష్మజీవులు మూవ్ అవుతూ ఉంటాయి, ట్రావెల్ అవుతూ ఉంటాయి. అయితే నువ్వు గాలి పదార్థం తీసుకున్నా, భూమిలో నుంచి ఒక పార్ట్ తీసుకొని సూక్ష్మజీవులు తీసినా, తర్వాత నీళ్ళలో నుంచి కొంత వాటర్ తీసుకొని దాంట్లో ఉన్న సూక్ష్మజీవులను ఐడెంటిఫై చేసినా ఫంగస్, బ్యాక్టీరియా అన్ని పదార్థాల నుంచి వస్తుంది. అయితే ప్రపంచంలో బ్యాక్టీరియా లేకుండా కోటాను కోట్లు ఫంగస్లు మాత్రమే ఉత్పత్తి అయ్యే ప్రాంతం ఈ సృష్టిలో అని అంటే ఆవు కొమ్ము మాత్రమే. ఆవు కొమ్ము లోపల కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఫంగస్లు మాత్రమే నివసితమై ఉంటాయి. అయితే ఇది ఎక్స్ట్రాక్ట్ చేసేది ఆవు కొమ్ములో సూక్ష్మజీవులు ఎలా తెలిసింది?
అని అంటే శాస్త్రవేత్తలు ప్రతి వస్తువుని పరిశీలించడం శాస్త్రవేత్తల పని. అలా 100-200 సంవత్సరాల క్రితం నుంచే ఆవు కొమ్ములో నుంచి సూక్ష్మజీవులు, ఆవు కొమ్ము యొక్క ఉపయోగం అంటే చెప్పులు కుట్టేదానికి ఆవు కొమ్ములో ఉన్న మెత్తటి పదార్థంతో కొంచెం ప్రాసెస్ చేసి చెప్పులు కుట్టేదానికి వాడుకుంటుంటారు. అలా ప్రకృతి పరంగా అనాది కాలం నుంచి ఆవు యొక్క ఉపయోగం కొమ్ముల నుంచి వాడకం అనేది ఉంది. సైన్స్ పెరిగిన కొద్దీ దాంట్లో ఉన్న సూక్ష్మజీవుల్ని ఐడెంటిఫై చేసి వాటిని వాడటం మొదలు పెడతాం. అయితే ఈ ఆవు కొమ్ములో ఒక్క బ్యాక్టీరియా కూడా ఉండదు, మొత్తం ఫంగస్లే ఉంటాయి. ఇది చిత్రం, ప్రకృతిలో ఇది ఒక అద్భుతం అనుకోవాలి. అయితే దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అని అంటే, ఇప్పుడు చనిపోయిన ఆవులు కొమ్ములు కలెక్ట్ చేసుకొని దానికి ఆవు పెండ, ఆవు మూత్రం కలిపి దానికి కొమ్ము లోపల భాగంలో ఒక 2 నెలలు చనిపోయిన ఆవుల్ని కొమ్ముల్ని కలెక్ట్ చేసుకొని ఒక 2 months అలా ఉంచి దాంట్లో మెత్త స్మెల్ అవన్నీ పోయిన తర్వాత కొంచెం డ్రైనెస్, లోపల ఉన్న పదార్థం మొత్తం కొంచెం డ్రై అవుతున్నప్పుడు ఆవు పెండ ఆవు మూత్రం కలిపి కొమ్ములో పెట్టేసేసి ఒక 2.5-3 ఫీట్ల లోపల మట్టి లోపల పెట్టి దాన్ని ఒక 6 నెలలు భూమిలో ఉంచి కలెక్ట్ చేసేది కొంచెం ప్రాసెస్, సిస్టమేటిక్ ప్రాసెస్ ఉంటుంది. అవన్నీ మనం నోటితో చెప్తే కాదు, అది అందరూ చేయటం కూడా సాధ్యం కాదు. కాబట్టి దాని మీద నాలెడ్జ్ ఉండి దాన్ని ఒక సిస్టమేటిక్ వేలో చేస్తే మంచి సక్సెస్ ఉంటుంది. అలానే ఈ ఒమేగా BD500 అనేది క్రాప్సీ న్యూట్రియంట్స్, ఈ క్రాప్సీ న్యూట్రియంట్స్ అనే కంపెనీ మన గద్వాల దగ్గర ఉంటుంది. అయితే ఇతను నబీ అని కంపెనీ ఓనర్, ఈయన నాకు బెస్ట్ ఫ్రెండ్. ఫ్రెండ్ అంటే ఎలా అంటే, నేను ఈ బయలాజికల్స్ వాడుతున్నానని తెలిసిన తర్వాత ఈయన ఎప్పటి నుంచో ఈ ఉత్పత్తిని చేస్తున్నాడు. దీని గురించి తను తెలిసిన కాడికి మార్కెట్ స్కిల్స్ ద్వారా అమ్ముకుంటున్నాడే కానీ సగటు రైతుకి ఇది ఆవు కొమ్ము నుంచి వచ్చిన ఉత్పత్తి కొమ్ములో ఉన్న సూక్ష్మజీవులతో పనిచేసిద్ది అని చెప్పే పరిస్థితి లేదు. అంటే అర్థం చేసుకునే రైతు లేడు అతని కాన్సెప్ట్ని. అలాంటప్పుడు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను లాస్ట్ ఇయర్ నన్ను వచ్చి కలిశాడు. కలిసి మీరు బయలాజికల్స్ గురించి బాగా చెప్తున్నారు సార్, ఇది నేను పాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి చేస్తున్నాను, కానీ దీని గురించి రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నేను యాజ్ ఎ కంపెనీ పర్సన్గానే చూస్తున్నారు నన్ను, ఓనర్గానే నా లాభం కోసం ఏదో చేస్తున్నాను అనుకుంటున్నారు, కానీ దీంట్లో ఉన్న సైన్స్ని సామాన్య రైతుల దగ్గరికి వెళ్ళటం లేదని అంటే నాకు ఇవ్వండి నేను టెస్ట్ చేస్తానని చెప్పేసి లాస్ట్ ఇయర్ నేను కొన్ని శాంపిల్స్ తీసుకున్నాను అతని దగ్గర. తీసుకొని దీన్ని ఫర్మెంటేషన్ పెట్టా. అయితే అతను చేసిన ప్రాసెస్లో కొంచెం ఆస్పర్జిల్లస్ ఫంగస్ అనేది వచ్చింది లాస్ట్ ఇయర్. ఫర్మెంటేషన్ పెట్టినప్పుడు దాంట్లో ఆ ఫంగస్లే ఉన్నాయా, ఆల్టర్నేట్ ఫంగస్లే ఉన్నాయా అని మనం స్టడీ చేస్తాం, మైక్రోస్కోప్లో చూస్తాం, రకరకాల టెస్టులు చేస్తాం, చూస్తాం. చూసినప్పుడు ఆస్పర్జిల్లస్ అనే ఒక ఫంగస్ గాలిలో ఉంటుంది. అది ఈయన చేసే ప్రాసెస్ లోపల ఏదో ఎక్కడో మిస్టేక్ అయ్యి స్టాక్ పెట్టే పాయింట్లోనూ లేకపోతే భూమి లోపల పెట్టే పాయింట్లోనూ, తర్వాత దాన్ని తీసిన తర్వాత దాన్ని ఫర్మెంటేషన్ ప్రాసెస్ లోపల ఎక్కడో మిస్టేక్ జరిగింది. దాంట్లో ఆయన ఇచ్చిన డబ్బాలన్నింటిలోనూ కూడా ఆస్పెర్జిల్లస్ ఫంగస్ అనేది ట్రేస్ అయ్యింది. ట్రేస్ అయినప్పుడు ఈ ఉత్పత్తిని నేను చెప్పలేనండి, క్రిస్టల్ క్లియర్ ప్రోడక్ట్ ఉన్నప్పుడు మాత్రమే మనం రైతులకు సజెస్ట్ చేయగలుగుతాం. మీరు ఈ సంవత్సరం చేసిన పనిలో ఎక్కడ మిస్టేక్ అయింది మీరు క్రాస్ చెక్ చేసుకొని నా సలహా ఏమన్నా ఉంటే కావాలంటే నేను చెప్తాను. దాన్ని ఒక సైంటిఫిక్గా ఈవెన్ కార్పొరేట్ బ్రాండెడ్ కంపెనీ ఏ క్వాలిటీ ఇస్తుందో ఆ క్వాలిటీ లోపల నీ ఉత్పత్తి ఉన్నట్లయితేనే నేను రైతులకు చెప్పగలుగుతాను అని చెబితే ఈ సంవత్సరం ట్రై చేశాడు. ట్రై చేసి అది మైండ్లో పెట్టుకుని ట్రై చేసి ప్రతి పార్ట్ను చెక్ చేసుకుంటూ సిస్టమేటిక్గా ఒక ప్రొసీజర్ ప్రకారం చేసుకుంటూ వచ్చాడు. చేసుకుంటూ వచ్చి మళ్ళీ ఈ సంవత్సరం ప్రోడక్ట్ తీసుకొచ్చి ఇచ్చాడు. తీసుకొచ్చి ఇస్తే ఇది సూపర్ అంటే సూపర్గా చేసింది. ఎక్కడ కూడా మిస్టేక్ లేకుండా ఒక 100 కోట్లు కార్పొరేట్ కంపెనీ ఏ రకమైన ఎఫర్ట్ పెట్టి చేస్తుందో ఒక ఉత్పత్తిని అంత క్వాలిటీగా ఈ ఒమేగా BD500ని ఈ ఫంగస్ని డెవలప్ చేశాడు, ప్రాసెస్ చేసి ఇచ్చాడు. ఇప్పుడు ఈ ఫంగస్లు మనం భూమికి ఇచ్చుకోవచ్చు, పంట మీద పిచికారీ చేయొచ్చు. ఇవేంటంటే మేజర్గా గ్రోత్ ప్రమోటింగ్ యాక్టివిటీ ఎక్కువగా చేస్తాయి. పంటని ప్రతికూల పరిస్థితుల్లో ఒత్తిడికి గురిగానీయకుండా సాయిల్లో బ్యాడ్ ఫంగస్, బ్యాడ్ బ్యాక్టీరియా అంటే పంటకి ప్రతికూల పరిస్థితులను ఏర్పరిచే బ్యాక్టీరియాలు, ఫంగస్లు గ్రో కానీయకుండా పంటని క్లైమేటికల్ ఏ క్లైమేట్ మారిందో ఆ క్లైమేట్ వేవ్లోకి ఈ పంటను తీసుకెళ్లేదానికి ఈ ఫంగస్లు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఈ ఫంగస్లు ఇందులో ఒక ఆవు కొమ్ములో కొన్ని వేల కోట్ల సూక్ష్మజీవులున్నా ఇప్పుడు మన భూమిలో కొన్ని ఫంగస్లు తీసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇప్పుడు పోచోనియా క్లెమిడోస్పెరా ఫంగస్ ఒక కలర్ వస్తుంది, హిర్సుటెల్లా ఒక కలర్ వస్తుంది, బవేరియా ఒక కలర్ వస్తుంది, మెటారైజం ఒక కలర్ వస్తుంది, వట్టిసెల్లం ఒక కలర్ వస్తుంది ఫంగస్లు. అయితే ఆవు కొమ్ములో ఉన్న సూక్ష్మజీవులు కోటాను కోట్లు ఉన్నా కానీ ఒకటే కలర్లో ఉంటాయి. వాటి యాక్టివిటీస్ వేరు కానీ కలర్ ఒకటే ఉంటుంది. నీకు ఫంగస్ ఫర్మెంటేషన్ పెట్టిన తర్వాత క్రిస్టల్ క్లియర్గా వైట్ కలర్లోనే వస్తాయి ఫంగస్లు మొత్తం. అది మీకు చూపిస్తాను చూడండి రైతు మిత్రులారా. ఇప్పుడు మనము ఈ BD500ని ఫంగస్ మీడియా తోటి ఫర్మెంటేషన్ చేయటం జరిగింది. ఇది 2వ తారీఖు ఫర్మెంటేషన్ పెట్టడం జరిగింది. 10వ తారీఖు తీయాలి. అయినా 10వ తారీఖు మంచిగా ఫర్మెంటేషన్ వచ్చింది. అయినప్పటికీ కూడా ఇంకొక 10 రోజులు ఎక్స్ట్రా ఉంచితే ఏమవుతుంది చూద్దాం, ఇంకేమన్నా బ్యాడ్ ఫంగస్లు బ్యాడ్ బ్యాక్టీరియాలు ఏమన్నా ఉన్నాయేమోనని ఇంకా 10 days excess ఉంచడం జరిగింది. ఇప్పుడు ఓవరాల్గా ఇది 18 రోజులు అవుతుంది ఫర్మెంటేషన్ చేసి.
ఈ 18 రోజుల్లో కూడా ఏ విధమైన బ్యాడ్ బ్యాక్టీరియా కానీ బ్యాడ్ ఫంగస్ కానీ లేదు. ప్యూర్లీ ఆవు కొమ్ములో నుంచి తీసిన BD-500 fungus మాత్రమే, కోటాను కోట్ల సూక్ష్మజీవులు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మీరు రెండింటిలోనూ చూడండి, రెండు ప్రొసీజర్స్ చేయటం జరిగింది, రెండింటిలోనే అదే ఉన్నాయి. వాటిలో కూడా అదే ప్రొసీజర్స్ చేయటం జరిగింది, వాటిలో కూడా ఉంది. అయితే డిఫరెంట్ డిఫరెంట్ మీడియాస్లో అప్లై చేయటం జరిగింది. కాన్సన్ట్రేషన్, మీడియా కాన్సన్ట్రేషన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా చేయటం జరిగింది. ఓవరాల్గా అన్ని కాన్సన్ట్రేషన్స్లోనూ కూడా ఈ ఫంగస్ వస్తుంది. అది చూడండి, తక్కువ కాన్సన్ట్రేషన్లో పెడితే ఎలా వస్తుంది, ఎక్కువ కాన్సన్ట్రేషన్లో, రకరకాల మీడియాస్లో మనం ప్రయోగించినప్పుడు అన్నిట్లోనూ కన్ఫర్మ్డ్ ఫంగస్ అనేది ఉంది. అయితే కొన్ని మైల్డ్గా ఉంది, కొన్ని హై డెన్సిటీ, అంటే మనం ఇచ్చిన మీడియా ఫుడ్ను బట్టి గ్రోత్ అనేది కనపడుతుంది. దీంట్లో రకరకాల మీడియాస్ ఇచ్చి రకరకాల ప్రొసీజర్స్ తోటి గ్రోత్ చేయటం జరిగింది. అయితే ఎక్కువ ఫుడ్, ఎక్కువ క్వాలిటీ ఫుడ్ ఇచ్చిన ఫంగస్ మీడియా ద్వారా చేసింది ఇలా వస్తుంది. యాక్చువల్లీ దీని ముఖ స్వరూపం ఇది, ఫంగస్ ముఖ స్వరూపం. ఇప్పుడు ఈ ఒక్క గుబ్బ లోపల కనీసం అంటే ఒక 10,000 కోట్ల ఫంగస్లు ఉంటాయి. 10,000 కోట్ల నుంచి 20,000 కోట్ల ఫంగస్ ఉంటాయి ఒక్క చిన్న గుబ్బలో. అన్నీ రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, కొన్ని వేల రకాల ఫంగస్లు ఉంటాయి. అయితే ఓవరాల్గా ఈ BD-500 ఏదైతే మన క్రాప్సీ న్యూట్రియంట్స్ వాళ్ళు తయారు చేస్తున్నారో BD-500 omega BD-500 అనేది చాలా సూపర్ సక్సెస్ఫుల్ ఫంగస్ కల్చరు. దీన్ని ప్రతి రైతు వాడండి. ఇప్పుడు ఇది పంట మీద పిచికారీ కానీ సాయిల్ అప్లికేషన్ కానీ చేసుకోవాలన్నప్పుడు దుక్కిలో సాయిల్ అప్లికేషన్ ఇస్తే చాలా బెటరు. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కానీ లేకపోతే పంట మీద పిచికారీ చేసేటప్పుడు కానీ హాఫ్ లీటరు అంటే దీన్ని ఎంతైనా చేసుకోవచ్చు. నువ్వు పావు లీటరు తోటి కూడా ఒక ఎకరం విస్తీర్ణానికి స్ప్రే చేసుకోవచ్చు, హాఫ్ లీటర్ని కూడా ఒక ఎకరం విస్తీర్ణానికి స్ప్రే చేసుకోవచ్చు, 1 లీటర్ని కూడా ఒక ఎకరం విస్తీర్ణానికి స్ప్రే చేసుకోవచ్చు. దీంట్లో లిమిటేషన్ లేదు, ఎక్కువ కొడితే ఏమన్నా అయిద్ది, తక్కువ కొడితే తక్కువ అయిద్ది అనేది ఏం లేదు. తర్వాత రైతు స్థాయిలో దీన్ని ఫర్మెంటేషన్ కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలంటే రీసైకిల్ చేసుకోవాలంటే ఒకసారి నువ్వు దీన్ని ఫర్మెంటేషన్ చేసి మళ్ళా మళ్ళా వాడుకోవాలి, మళ్ళా మళ్ళా ఫర్మెంటేషన్ చేసుకోవాలంటే ఏమన్నా మామూలుగా మనం ఫంగస్ మీడియా ఏదైతే ఉందో దాన్ని వాడి చేసుకోవచ్చు. అదే వన్ టైం యూజ్ చేసుకోవాలా, హై క్వాలిటీ కల్చర్ని డెవలప్ చేసి భూమికి ఇచ్చుకోవాలి అని అనుకుంటే దీన్ని పావు లీటర్ని 4 కేజీలు బెల్లం తీసుకొని 200 లీటర్ నీళ్ళల్లో బెల్లం 4 కేజీలు కలిపేసేసి ఈ పావు లీటర్ని దాంట్లో పోసేసి ఒక 5 డేస్ ఫర్మెంటేషన్ చేస్తే పూర్తిగా మల్టిప్లై అవుతుంది. ఇందులో ఉన్న ఈ BD-500లో ఉన్న స్పెషల్ ఏంటంటే బెల్లంలోనూ మంచిగా ఫర్మెంటేషన్ అయింది, అలానే ఫంగస్ మీడియాలోనూ కూడా మంచిగా ఫర్మెంటేషన్ అయింది. అయితే బెల్లంలో ఫర్మెంటేషన్ అయినప్పుడు ఆ ఫంగస్ని మనం గుర్తించలేము. అదే వైట్ మీడియాలో ఏదైతే ఫంగస్ మీడియాలో ఇది గ్రో అయినప్పుడు మనకు క్రిస్టల్ క్లియర్గా కనపడిద్ది. అయితే మరి ఫంగస్ మీడియాలో డెవలప్ అయ్యేది బెల్లం నీళ్ళలో డెవలప్ అయిద్దా కాదా అనే డౌట్ ఉండొచ్చు, కానీ అయిద్ది. ఇందులో ఉన్న ఆవు కొమ్ములో ఉన్న సూక్ష్మజీవులకి ఫంగస్లకి ఆ స్పెషాలిటీ ఉంది. బెల్లంలో వేసినా కానీ ఇది కాకపోతే రీయూజ్కి పనిచేయదు. నువ్వు బెల్లంలో చేసిన ఫర్మెంటేషన్ భూమికి ఇచ్చేసుకోవాలి, లేకపోతే పంట వైపు పిచికారీ చేసుకోవాలి. రీయూజ్ మళ్ళీ రీకల్చర్ చేయడానికి రాదు. అదే ఫంగస్ మీడియాలో చేసింది మట్టుకి మళ్ళీ రీకల్చర్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి పంట మీద ఏ స్థాయిలోనైనా, మొక్క ఎదుగుదల దశలోనైనా, చిన్న వయసులోనైనా, బాగా ఫ్రూటింగ్ వచ్చిన దశలోనైనా, లాస్ట్ దశల్లో కూడా ఏ సమయంలోనైనా గ్రోత్ ప్రమోటింగ్ ఫంగస్గా దీన్ని వాడుకోవచ్చు. 250 ml నుంచి హాఫ్ లీటరు, 1 లీటరు మీ సామర్థ్యాన్ని బట్టి, మీ పని విధానాన్ని బట్టి వాడుకోవచ్చు. ఈ యొక్క BD-500 కావాల్సిన రైతులు ఎవరైనా మనల్ని సంప్రదించవచ్చు. లేదు అని అంటే మీరు డైరెక్ట్గా కంపెనీ నుంచి కూడా దీనికి డిస్ట్రిబ్యూటర్స్ మార్కెట్లో కూడా ఇస్తున్నారు. ఈ కంపెనీ యొక్క ఫోన్ నెంబర్, వాళ్ళ వాట్సాప్ నెంబర్ మీకు పెడతాను. మీరు డైరెక్ట్గా మన మహబూబ్ నగర్ గద్వాల్ ఏరియా ఇదే కాబట్టి కంపెనీ స్టేట్ వ్యాప్తంగా దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడ లొకేషన్కి పోయి కూడా తెచ్చుకోవచ్చు. కాని పక్షంలో మన దగ్గర కావాలంటే మనం కూడా ఇస్తాము. కాబట్టి దీనికి కావాల్సిన రైతులు ఎవరైనా ఉంటే సంప్రదించండి. మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.